హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో సింపుల్ నాన్ వెజ్ రెసిపీ చేసేసుకుందాం, cucumber chicken fry. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. వెరైటీగా ఒకసారి స్టార్టర్ అయితే ట్రై చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా ఈ చికెన్ ఫ్రై కోసం అయితే నేను 300 గ్రాముల దాకా చికెన్ అయితే తీసుకున్నా. బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రం చేసుకొని దాన్ని ఇంకా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కాస్త అయితే సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. దాంతోపాటు మీరు తినగలిగినంత కారం మీ స్పైసీని బట్టి మీరు వేసుకోవచ్చు. నేనైతే 1.5 స్పూన్ దాకా అయితే రెడ్ చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇవి రెండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని దాన్ని కూడా కలుపుకుందాం. మనము ఒక్కొక్క పౌడర్ వేసుకుంటూ మనం బాగా కలుపుకొని మ్యారినేట్ చేసుకున్నామంటే చికెన్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు హాఫ్ స్పూన్ దాకా మిరియాల పౌడర్ని కూడా వేసుకుందాము. ఇది వేసాక కూడా మనము కలపాలి అన్నమాట. కలుపుతూ కలుపుతూనే వేసుకోవాలి పౌడర్లు. అప్పుడే మనకు ఫ్లేవర్ అనేది లోపల దాకా వెళ్తుంది ముక్కకు, ప్రతి ముక్కకు. ఇప్పుడు అందులోకి ఒక స్పూన్ దాకా ధనియా పౌడర్ కూడా వేసుకుందాం. ఇవి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ దాకా జీలకర్ర పౌడర్ కూడా వేసుకుందాం. తర్వాత పావు టీ స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనకు మసాలా పౌడర్లు అన్నీ కూడా కవర్ అయినట్టే, అన్నీ కూడా యాడ్ చేసేసుకున్నట్టే కదా మనము. ఇప్పుడు వీటితో పాటు మనం ఒక పెద్ద కీరా దోసకాయనైతే కట్ చేసుకున్నాను. దాని గింజలు తీసేసుకొని వాటిని ఇలా పొడుగా ముక్కలుగా కట్ చేసుకొని జస్ట్ ఒక నిమిషం 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ లేకుండా, ఆయిల్ వేయకుండా ఫ్రై చేసుకున్నా. ఇప్పుడు అలా మనం ఫ్రై చేసుకున్న కుకుంబర్ ముక్కల్ని కూడా మనము ఈ మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకే కలిపేసుకోవాలి. ఈ కీరా దోసకాయ ముక్కలు వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి చికెన్ అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. దాంతోపాటుగా 2-3 పచ్చిమిరపకాయలు కూడా ఇలా చీలికలుగా వేసుకొని అవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. మనం ఇలా అంతా కూడా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకోవడం వల్ల చికెన్ ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు దీనికి రెస్ట్ ఇచ్చేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి 3-4 స్పూన్ల దాకా ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ దాకా తాలింపు గింజలు అయితే వేసుకుందాము. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. దాంతో పాటుగా కొద్దిగా కరివేపాకు, అలాగే 1-2 పచ్చిమిరపకాయలు చీలికలు కూడా చేసుకొని వేసుకుందాం. ఇప్పుడు అన్నిటిని కూడా ఒకసారి బాగా కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా బ్రౌన్గా కావాల్సిన అవసరం అయితే లేదండి, జస్ట్ మెత్తబడితే మనకైతే సరిపోతుంది. ఎలాగో చికెన్తో పాటు ఇవి కూడా ఫ్రై అయ్యి మెత్తగా అవుతాయి కాబట్టి జస్ట్ మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అంతా కూడా ఇందులోకి అయితే వేసేసుకుందాం. చికెన్ తర్వాత దాంతో పాటుగానే కీరా దోసకాయ ముక్కలు అన్నీ మిక్స్ చేసుకుని అయితే వేసుకొని మీదకి కిందకి ఒకసారి బాగా కలిపేసుకుందాము. నాకు కొంచెం ప్యాన్ అయితే చిన్నగా ఉంది, సరిపోతుందో లేదో, కానీ ఈ చికెన్ ముక్కలు అయితే ఉడికేటప్పటికైతే ఆటోమేటిక్గా మనకైతే సరిపోతుంది కన్సిస్టెన్సీ అనేది. ఇలా అన్నీ కూడా మీద కిందకి బాగా కలిపేసుకోవాలి.
అన్నీ కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు మనం చికెన్లోంచి వాటర్ బయటకు వచ్చేదాకా కూడా బాగా ఉడికించుకోవాలి. చూడండి, చికెన్లోంచి వాటర్ వచ్చి అవి కూడా బాగా ఎగిరిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి అంతా కూడా మనము కలిపేసుకుందాం. చికెన్ ముక్కలు కూడా దాదాపుగా ఉడికినట్టే ఉన్నాయి. ఇంకా ఎక్కడన్నా కూడా కొంచెం గట్టిగా ఉన్నట్టే దానికోసం అయితే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకుందాం మనము. గ్రేవీ ఏం అక్కర్లేదు, గట్టిగానే పొడి పొడిగానే ఉంటే సరిపోతుంది మనకు ఫ్రై అనేది. మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకుందాం. వాటర్ వేసి ఉడికించుకున్న తర్వాత చికెన్ ముక్కలు పూర్తిగా ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాము. తర్వాత ఇందులోకైతే ఇంకా కొంచెం టేస్ట్ డబుల్ రావడానికైతే మనం ఒక 2 స్పూన్ల దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకుందాం. కావాలనుకుంటే పుదీనాను కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇంకేముంది, చక్కగా స్టార్టర్ లాగా లాగించేయడమే. పిల్లలు కూడా బాగా ఇష్టపడి తింటారు, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోని చూసినట్టయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా ఛానల్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు please subscribe my channel. Next మళ్ళీ ఇంకొక మంచి వీడియో మళ్ళీ మీ ముందుంటా. Until then bye. Thanks for watching.